ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో గోదావరి వరద పరిస్థితి, వర్షాలపై సమాచారాన్ని మా ప్రతినిధి సాయికృష్ణ ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
షాహీన్, గోదావరి తీరంలో వరద ప్రవాహం క్రమక్రమంగా పెరుగుతోంది. రాజమహేంద్రవరం వద్ద గోదావరి ఉధృతిగా ప్రవహిస్తోంది. ధవళేశ్వరం ఆనకట్టకు భారీగా వరద నీరు చేరుతోంది. ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద ప్రవాహం ధవళేశ్వరం ఆనకట్టకు తరలి వస్తోంది. ప్రస్తుతం ధవళేశ్వరం ఆనకట్ట వద్ద 10.2 అడుగుల నీటి మట్టం ఉంది. సుమారు 5 లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం సముద్రంలోకి వదులుతున్నారు. భద్రాచలం పరిసర ప్రాంతాలతో పాటు శబరి, సీలేరు, దండకారణ్యం, ఛత్తీస్గఢ్, అలాగే ఒరిస్సా, తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో కురిసిన కుండపోత వానలకు భారీగా వరద గోదావరికి వస్తుంది. ప్రస్తుతం మనం సరార్దన్ కాటన్ బ్యారేజ్ వద్ద వరద వృద్ధి చూడవచ్చు. 3 రోజులుగా గోదావరి ప్రవాహం క్రమక్రమంగా పెరిగింది. ఇప్పుడు ప్రస్తుతం 5 లక్షల క్యూసెక్కుల నీరుని సముద్రంలోకి వదులుతున్నారు. ఇప్పటి వరకు భారీగా వర్షాలు కురిశాయి. కాస్త ఈ ప్రాంత గోదావరి తీరంలో అయితే కాస్త వర్షం తెరిపినిచ్చింది. ఇప్పటికే ఈ వరద ఇంకా పెరిగే అవకాశం ఉంది. రేపు ఉదయానికి మొదటి ప్రమాద హెచ్చరిక కూడా చేరుకోవచ్చని జలవనరుల శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక్కడ ఉదయం ఒక బోటు, ఇసుక బోటు కూడా ధవళేశ్వరం ఆనకట్ట వద్దకు కొట్టుకు వచ్చిన పరిస్థితి చూడవచ్చు. మొత్తం ఇసుక ఈ ప్రాంతంలో తరలిస్తున్నారు. డ్రిడ్జింగ్ చేసిన ఇసుక బోటు మనం ఈ బ్యారేజీ వద్దకు గేట్లు తాకి ఆగిపోయింది. ఇక్కడికి కొంతమంది బోటు నిర్వాహకులు కూడా వచ్చారు. అయితే అది వరద తగ్గిన తర్వాతే బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇంకా గోదావరి ఎగువ ప్రాంతం నుంచి ఈ భారీగా వరద గోదావరి తీరానికి తరలి వస్తుంది. ములకల్లంక సీతానగరం మండలంలో మరబోట్లు ఏర్పాటు చేశారు. అట్లాగే పి గన్నవరం మండలంలో కూడా మరబోట్లు తిరుగుతున్నాయి. ఐనవిల్లి మండలంలో ఎదురుబీయడంలో కాజ్వే కూడా వరద ప్రవాహం పెరిగే కొద్దీ నీట మునిగే అవకాశం ఉంది. కోనసీమలో వంతెనలు నీట మునుగుతాయి. ఈ ప్రవాహం పెరిగే కొద్దీ ముంపు బారిన పడుతున్న లంక గ్రామాల సంఖ్య కూడా పెరుగుతోంది. కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఇప్పటికే సమీక్ష చేశారు. దాదాపు 45 లంక గ్రామాలు ఈ వరద ప్రభావానికి గురవుతాయని కూడా ఆయన అధికారులు అప్రమత్తం చేశారు. వరద పెరిగే కొద్దీ ప్రజలకు, లంకవాసులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వారికి కావాల్సిన అన్ని రకాల వస్తువులు కూడా, ఆహార పదార్థాలు, పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టారు. అమలాపురంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. వరద పరిస్థితిని కోనసీమ జిల్లా యంత్రాంగం ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తుంది. అట్లాగే తూర్పుగోదావరి జిల్లాలో ఎడతెరిపి లేని కురిసిన వర్షాలకు పూర్తిగా ఇంకా వరి పొలాలు ముంపులోనే ఉన్నాయి. ప్రధానంగా నిడదవోలు, కొవ్వూరు, గోపాలపురం నియోజకవర్గాల్లో కొవ్వాడ కాలువ, ఎర్ర కాలువ మొత్తం పంటల్ని ముంచేసింది. ఉండ్రాజవరం మండలంలో సూర్యారావుపాలెం దువ్వ రహదారిపై ఎర్రకాలువ వరద ఉధృతంగా ప్రవేశంతో రాకపోకలు నిలిచిపోయాయి. నిడదవోలు పట్టణంలోనూ శివారు గ్రామాల్లోనూ వరద నీరు ముంచెత్తింది. ప్రసిద్ధిగాంచిన కోటసత్యమ్మ ఆలయం నీరులో ఇంకా నానుతోంది. అట్లాగే ఎగువన దేవీపట్నం మండలంలోనూ ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ప్రముఖ ఆలయం గండిపోచమ్మ ఆలయం ఇంకా వరద గుప్పిట్లో మునిగిపోయింది. పూర్తిగా మునిగిపోవడంతో అక్కడ అధికారులు అప్రమత్తమయ్యారు. ఎవరిని కూడా గుడి పరిసరాలకు రాకుండా అన్ని చర్యలు చేపట్టారు. ఇంకా గోదావరి వరద ప్రవాహం పెరిగే కొద్దీ తీరమంతా ప్రమాదకరంగా మారుతుంది కాబట్టి ఈ వరద నీటిలో ఎట్టి పరిస్థితుల్లో రాకపోకలు సాగించవద్దని మాత్రం అధికార యంత్రాంగం విజ్ఞప్తి చేస్తుంది. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించి ముంపు బారిన పడిన పంట పొలాలను ఎక్కడికక్కడ పరిశీలించారు. నల్లజర్ల మండలంలోనూ ఎర్రకాలువ పూర్తిగా ముంచెత్తుతో అక్కడ అనంతపల్లి వద్ద పునరావాస కేంద్రం ఏర్పాటు చేశారు. ఇంకా అట్లాగే గోపాలపురం, తాళ్లపూడి మండలాల్లో కొవ్వాడ కాలువ వరద ఉధృతిలో కాలనీలు, శివారు ప్రాంతాలు కూడా మునిగిపోయాయి. పంట పొలాలు అయితే నీటిలోనే నానుతున్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా వేల ఎకరాల్లో వరి పంట, వరి నాట్లు మునిగిపోయాయి. నారుమళ్ళు కూడా నీట మునగడంతో రైతులు తీవ్రమైన ఆవేదన చెందుతున్నారు. ప్రస్తుతం అయితే కాస్త వర్షాలు తెరుపునిచ్చాయి. గోదావరి వరద ప్రవాహం మాత్రం అంతకంతకు పెరుగుతోంది. పరిస్థితి ప్రమాదకరంగా మారుతోంది కాబట్టి ఎవ్వరు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. గోదావరిలో రాకపోకలు సాగించవద్దని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV news.